మనందరి అభిమాన నటి మహానటి సావిత్రి బహుముఖ ప్రజ్ఞాశాలి, గాయని, నటి, నిర్మాత, రచయిత, దర్శకురాలు. పలు సినిమాలని నిర్మించి దర్శకత్వం వహించారు. నిశంకర సావిత్రి అసలు పేరు. విజయవాడలో జన్మించారు. వీరు తమిళ నటుడైన జెమినీ గణేశన్ని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరికి గాను ఇద్దరు పిల్లలు. అమ్మాయి విజయ చాముండేశ్వరి యోగా టీచర్గా చెన్నైలో స్థిరపడ్డారు. వీరి అబ్బాయి సతీష్ కుమార్ యుఎస్ఏలో సెటిల్ అయ్యారు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా. కూతుర్ని తన మేనల్లుడికే ఇచ్చి వివాహం చేశారు. అతను బ్యాంక్ మేనేజర్. కూతురికి ఇద్దరు అబ్బాయిలు. చిన్న మనవడు అభినయ్, అతను కూడా నటుడే. అతను పలు తమిళ సినిమాల్లో నటించారు. బిగ్ బాస్లో కూడా వెళ్ళారు. తమిళ బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేశాడు అభిమన్యు. మహానటి సావిత్రి గారి విగ్రహాలు పలు నగరాలలో మీరు చూడవచ్చు. వీరి పేరు మీద భారత ప్రభుత్వం స్టాంపు కూడా రిలీజ్ చేసింది. కళ్ళలోతోనే అభినయించే మహానటి సావిత్రి ఎంతో అందమైన చిరునవ్వు కలది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santhosh Veg Food. Thanks to each and every subscriber. వీరు నటించిన మొదటి సినిమా వచ్చి సంసారం, చివరి సినిమా వచ్చి మలయాళ సినిమా చూజీ. ఆ తర్వాత ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయారు.